ఇండియా నుంచి ఒక గెస్ట్గా వచ్చిన ఒక వ్యక్తి వచ్చి మన కోసం పర్ఫామ్ చేయబోతున్నారు. మన థాయ్ జనరంజని అడ్వర్టైజ్మెంట్ చూసి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పంపించారనమాట. ఆయన మరెవరో కాదు, ఎంవిజి ఆంజనేయులు గారు, MA MEd, retired principal, Government District Institute of Education and Training from Andhra Pradesh. So ఒక ఫన్నీ ప్యారడీ యాక్ట్ చేయబోతున్నారనమాట. సో లేడీస్ అండ్ జెంటిల్మెన్, గట్టిగా చప్పట్లతో let's welcome MVG Anjaneyulu గారు. Please welcome.
Melbourne తెలుగువారి సంగమం ఓ మధురానుభూతి. ఈ సమాగమంలో ఈ కార్యక్రమానికి, జనరంజని కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగు సోదర సోదరీమణులకు, ఈ కార్యక్రమ నిర్వాహకులకు నమస్సుమాంజలి. కొన్ని ప్యారడీలు అని అన్నారు, కానీ అద్భుతమైనటువంటి అనన్య సామాన్యమైన అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలతో ఇవాళ ఈ ప్రేక్షకులందరినీ అలరిస్తున్నారు. ఇది నిర్వాహకుల గొప్పదనంతో పాటు ఈ ప్రదర్శించే వీళ్ళ గొప్పదనం కూడా ఉంది. చదువు చదువుకునేటప్పుడు ప్రేమ దోమ అని లవ్లో పడకూడదు. లవ్లో పడితే నీ పని లవ్వే, అంటే రెండో love abbreviation, loss of valuable education, ఈ ప్రేమ దోమ అనే దాంట్లో పడితే. అందువల్ల don't dream about beauty, it spoil your duty. Dream about duty, dream about duty, it makes your life beauty. కాబట్టి అలా చదువుకునే టైంలో అలా ఉండాలి. అది ప్రేమ వయసు. ఇక ప్రేమ దోమ అన్నాం చూసారా, రెండో దోమ. దోమలో మీకైతే మనకి ఇక్కడైతే లేవు, కానీ మాకు అక్కడ అలా అంటే చేతి నిండా దొరుకుతుంది. కాబట్టి ఆ దోమల మీద, అవి వచ్చే వ్యాధుల మీద, ఇది యాక్చువల్గా పిల్లల కోసం రాసిన ప్యారడీ. నేను ప్రిన్సిపాల్గా టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఆ టీచర్స్ ఎలా బోధన చేయాలి పిల్లలకి, జాయ్ఫుల్ లెర్నింగ్ అనే దాని మీద అలా రాశాను. అలా దోమల గురించి ఈ పాట, దోమల వల్ల వచ్చే వ్యాధులు. అది chikungunya, dengue fever, ఫైలేరియాను తెస్తాము, వణుకు జ్వరాలు, విష జ్వరాలు, చలి జ్వరాలు తెస్తాము. అయ్యో అన్న అబ్బో అన్న అమ్మో అన్న అత్య మీ దగ్గరికి వస్తాము, మిమ్మల్ని కుట్టి కుట్టి, మిమ్మల్ని కుట్టి కుట్టి బాధిస్తాం రో, మిమ్మల్ని కుట్టి కుట్టి చంపుతాం రోయ్, ఆ చికెన్ గునియా, డెంగ్యూ ఫీవర్, ఫైలేరియాను తెస్తాము.
ఇలా దోమలతో బాధపడుతూ ఉంటే మేము ఎక్కువగా ఆల్ అవుట్ వెలిగించుకుంటూ ఉంటాం. అక్కడ ఆల్ అవుట్ పెడతాం. ఆల్ అవుట్ పెడితే దోమలు పోతూ ఉంటాయి. ఆల్ అవుట్ తీసుకురావడానికి వెళ్ళాడు వాళ్ళ నాన్న, ఇంకా రావట్లేదు. ఈ అమ్మడు ఆ బాధ పడలేక ఇప్పటికింకా ఆల్ అవుట్ తీసుకురాలేదే, ఇప్పటికింకా ఆల్ అవుట్ తీసుకురాలేదే, చీటికి మాటికి కుట్టేస్తూ చుట్టూ దోమలే, నేను దుప్పట్లో నేనున్నా చీకట్లో దోమ నా చెవిలో, ఎనాఫిలిస్ కుట్టొద్దమ్మో, క్యూలెక్స్ దోమ కుట్టొద్దమ్మో, ఇప్పటికింకా ఆల్ అవుట్ తీసుకురాలేదే. అలా దోమల బాధ తట్టుకోలేక ఇలా ప్యారడీలన్నీ కూడా education వాల్యూగా ఉన్నాయే చేసి నేను ఎక్కువ మ్యాథమెటిక్స్. మనకి లెక్కలంటే పిల్లలకి చాలామందికి భయం, ఆలోచన కావాలి లెక్కలు చేయాలంటే. ఆల్జిబ్రా చేయడానికి ఆలోచన కావాలి, అంకగణితం చేయడానికి అగచాట్లు పడరాదు, సూత్రములు రానివాడు ఏమాత్రము చేయలేడు, భయముతోన ఉండువాడు లెక్కలను గ్రహించలేడు, భయము వదలరా లెక్కల భయము వదలరా. ఈ పాట పెద్దవాళ్ళకి తెలుసు. అపాయము దాటడానికి ఉపాయము కావాలి, భయము వదలరా లెక్కల భయము వదలరా, ఆ భయములోన పడితే ఉత్తీర్ణత శూన్యమేరా, భయము వదలరా లెక్కల భయము వదలరా. నిజానికి mathematics is not at all difficult, but it made it difficult అంటాడు ఒక ఆయన. అందువల్ల మ్యాథమెటిక్స్ని కూడా హాస్యంతో జోడించి బోధిస్తే పిల్లలకు తొందరగా వెళ్ళదంట. ఆ విషయాన్ని శకుంతలాదేవి మంచి మ్యాథమెటిషియన్, హ్యూమన్ కంప్యూటర్ అంటారు, మన బెంగళూరులో జన్మించింది. అలాగే మన శ్రీనివాస రామానుజన్, వీళ్ళిద్దరూ కూడా ఇండియన్స్ గొప్ప మ్యాథమెటిషియన్స్. దాంట్లో ఈ శకుంతలాదేవి హాస్యం జోడించి మ్యాథమెటిక్స్ చెప్పొచ్చు అంది. దానికి ప్రయత్నం చేశాం మేము. ప్రయత్నం చేసి ఈ లెక్కల సూత్రాలు ఇటు భరతనాట్యం ద్వారా అటు బ్రేక్ డ్యాన్స్ ద్వారా వచ్చేటట్టు చేశాం. ఒకసారి ఓం శ్రీనివాస రామానుజన్ నమః, ఓం శకుంతలాదేవి నమః. A plus B whole square is equal to A plus B whole square is equal to A square plus B square plus 2ab, A minus B whole Is equal to A square plus B square minus 2ab minus B whole square is equal to, ఇలా మిగతా సూత్రాలు కూడా చెప్పచ్చు. అలాగే X Y Z, Z Y X, A B B C C, A B B C C. నేనే వృత్తనే, నేనే వృత్తనే. నా వైశాల్యం పై are square, నా చుట్టుకొలత 2 పై are, నా వైశాల్యం పై are square, నా చుట్టుకొలత 2 పై are. నేనే రెక్టాంగిల్. నా వైశాల్యం ఎల్బి, నా చుట్టుకొలత 2 L plus 2 B. ఇలా సూత్రాలన్నీ చెప్పొచ్చు అన్నమాట. ఇలా అనేక రకాల పేరడాలు ఉంది. సైన్స్ మీద ఉంది, సెల్ ఫోన్ల మీద, వీటి మీద, వాటి మీద చాలా రాసాం. నాకు ఇచ్చిన టైము దీని ఎంతవరకు నేను మీ ముందుకు వద్దామని మీకు చెప్పాను. ఈ అవకాశం కల్పించినటువంటి ఈ